Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Anshu Tuffy ఛానల్లో వచ్చేసి everyday party wear and fancy sarees పెడతాము. డైలీ వేర్ సారీస్లో వచ్చేసరికి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ పెడుతుంటాం ఎక్కువ. ఓకే, వేరే ఫ్యాబ్రిక్ కూడా పెడతాం కానీ అది ఒక టెన్ పర్సెంట్ పెడతాము, నైంటీ పర్సెంట్ మనకి జార్జెట్సే ఉంటాయి అన్నమాట. ఈ రోజు కూడా కలర్ఫుల్ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎయిట్ నెంబర్స్ ఉన్నాయి. మీ అందరూ లాస్ట్ టైం చాలా మంది అడిగినటువంటి శారీస్ ఇవి. చాలా మంది ఫొటోస్ పెడుతూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. వాళ్ళ కోసం అని చెప్పేసి ఆ కలర్స్ తెప్పించాం, కానీ డిజైన్ చేంజ్ ఉంటుంది. అది బంచెస్ మోడల్ అయితే ఇది ఆల్ ఓవర్ క్రీపర్ లాగా వచ్చినటువంటి డిజైన్ అనమాట. కానీ కలర్స్ మాత్రం అవే ఉన్నాయి కాబట్టి మళ్ళీ మేము ఆ వీడియో అనేది పెడుతున్నాము. రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు కూడా ఆర్డర్స్ తీసుకుంటాం కాబట్టి టెన్ ఓ క్లాక్ వరకు కూడా చక్కగా మీరు మెసేజెస్ అనేది పెట్టేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఎక్కువ చాటింగ్ ప్రొలాంగ్ అవ్వకుండా శారీ ఫోటో పెట్టండి, నంబర్తో ఉన్నప్పుడు పెట్టండి, శారీ ఫోటో పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. ఓకే, ఇన్ కేస్ మీకు పోస్టల్ సర్వీస్ అంటే డిటిడిసి సర్వీస్ లేకపోతే కనుక, పోస్టల్ సర్వీస్ ఉంటే కనుక పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఆర్డర్లో కూడా అది మాత్రం మెన్షన్ చేయండి. పార్సిల్ మీకు ఏదైతే మీరు ఆర్డర్ చేసుకున్న శారీ ఉంటుంది కదా, అది పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం. మా పిల్లలు ఫుల్ ఐస్ అయిపోయినటువంటి వాటర్ని తీసుకొచ్చి ఇచ్చారు, దాంతో నాకు గొంతు పోయిందనమాట. మధ్య మధ్యలో ఇలాంటి డిస్టర్బెన్సే ఉంటుంది కాబట్టి మీరు ఏమీ అనుకోకుండా వీడియో ఎండింగ్ వరకు కూడా చక్కగా వీడియో అయితే చూసేసేయండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అనేది ఫస్ట్ స్టాండింగ్ పొజిషన్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మిగిలిన శారీస్ అన్నీ కూడా మీకు మ్యాట్ మీద చూపిస్తాను. శారీ నెంబర్ వన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కూడా చాలా బాగుందండి. లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ కలర్ వచ్చిందనమాట. దాని మీద మనకి వైట్ కలర్ ప్రింట్ అనేది వచ్చేసరికి చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది. అన్ని శారీస్ కి కూడా ప్రింట్ మాత్రం ఇదే కలర్ ఉంటుందండి. బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. శారీ లుక్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ లో బాగా డార్క్ కలర్ అన్నమాట ఇది. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. కలర్స్ మాత్రం ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ కూడా హైలైట్ కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఈ కలర్ ఇచ్చారు. కరెక్ట్ కలరే కనిపిస్తుందా? ఓకే, మీకు ఇక్కడ నేను ఏ కలర్ అయితే చెప్తున్నానో సేమ్ యాజ్ it is కలరే కనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే ఈ కలర్ మాత్రం మనకి కెమెరాకి కొంచెం కలర్ చేంజ్ కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇప్పుడు మాత్రం ఈ ఈ colour same as it is
blue, కొంచెం బ్లూ కనిపిస్తుంది.
లైట్ బ్లూ కనిపిస్తుందా? కొంచెం లుక్ వైజ్ కొంచెం బ్లూ కనిపిస్తుంది అంటండి. బ్లూ కలర్ అయితే కాదు, లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ కలర్ ఉంటుంది. ఓకే, ఈ సారీ చూసారు కదా, చాలా మంచిగా ఉంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. కింద త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి అవి దయచేసి ఎవరు కూడా చేయకండి. నెక్స్ట్ ఇంకొక సారీ అనేది మీకు మ్యాట్ మీద చూపిస్తా.
శారీ నెంబర్ టూ, ఇది మనకి లైట్ గ్రీన్ కలర్ అండి. అరిటాకు పచ్చలో ఇంకా బాగా లైట్ అన్నమాట. పిస్తా గ్రీన్ కలర్లో కొంచెం డార్క్ కలర్ వస్తుంది. శారీ నెంబర్ అయితే two number. Same as it is design ఉంటుందండి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ మీద సెల్ఫ్ డిజైన్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ ఓవరాల్గా మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Sari number two. Sari number three, ఇది చూడండి కలర్ మనకి కొంచెం డిఫరెంట్ కలర్ అన్నమాట. Grey colour light blue colour mix అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చింది. Grey and light blue colour mix అయితే వచ్చిన కలర్ అండి ఇది. కలర్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్పేది మీరు వింటే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. Okay, grey and light blue mix. Sari number three. Sari number four, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్ అండి. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మన స్టేటస్ త్రీ నెంబర్స్లో కూడా స్టేటస్ పెడతాము, అక్కడ మీరు చూడొచ్చు, ఫొటోస్ ఉంటాయన్నమాట. ఏ ఏ శారీస్ అవైలబుల్ ఉన్నాయో కూడా మీకు స్టేటస్ చూస్తే అర్థమైపోతుంది. ఇన్ కేస్ ఒక నంబర్ శారీ లేదు అనుకోండి, వెంటనే మేము స్టేటస్లో నుంచి ఆ శారీ నెంబర్ డిలీట్ చేసేస్తాం. కాబట్టి మీకు ఏ శారీస్ అయితే ఉన్నాయో ఆ శారీస్ మాత్రమే మీకు స్టేటస్లో కనిపిస్తాయి, అది అక్కడ చూడొచ్చు మీరు. Sari number four. Sari number five, కనకాంబరం కలర్ శారీ అండి. నంబర్ వచ్చేసి శారీ నెంబర్ ఫైవ్. ఓకే, ఇది కూడా మనకి వైట్ ఫ్లవర్స్తో కనకాంబరం కలర్తో చాలా మంచిగా కనిపిస్తుంది. పళ్ళులో కూడా చక్కగా మనకి ఫుల్ డిజైన్ అనేది ఇచ్చారు. పళ్ళులో కూడా డిజైన్ చూడొచ్చు. బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ డిజైన్ ప్లెయిన్లో వస్తుంది. ఓకే, శారీ టోటల్ లుక్ ఇది. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదండి, పార్సిల్ ఫోటో పెట్టిన తర్వాత దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి, పెన్తో రాస్తాము. ఆ డేట్న మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే కనుక డిటీడీసీ కౌంట్ చేసుకోండి, పోస్టల్ అయితే కనుక టెన్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు పోస్టల్కి అయితే మాత్రం ప్రతిసారి కూడా కొంచెం శారీ ఆర్డర్ చేసుకునేటప్పుడే మెన్షన్ చేసేయండి. అమౌంట్ పే చేస్తారు కదా, పే చేసిన దాని కింద పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేశారు అనుకోండి, మీ అమౌంట్ రాసుకునేటప్పుడే అక్కడ పోస్టల్ అని రాసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఇది sari number five. Sari number six, ఇది మనకి టోటల్గా గ్రే కలర్ లాగా కనిపించట్లేదు, టోటల్గా సపోటా కలర్ లాగా కూడా కనిపించట్లేదు, మిక్స్డ్ కలర్ లాగా వచ్చిందండి. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఇదే డిజైన్, జస్ట్ మీకు కలర్ మాత్రమే, బ్యాక్గ్రౌండ్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. శారీ చూడండి ఎంత మంచి లుక్ కనిపిస్తుందో. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్. డైలీ వేర్ సారీస్ ఎప్పుడు చూస్తూ ఉండండి, మీకు చక్కగా రోజువారీ చీరలన్నీ కూడా మనకి ఈ ఛానల్లో అవైలబుల్ ఉంటాయి videos. Sari number six.
Sari number seven, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఒక డిఫరెంట్ బ్లూ షేడ్ అండి, ఒక డిఫరెంట్గా వచ్చింది. బ్లూ అంటే మనకి బ్రైట్గా రెగ్యులర్గా చూసే బ్లూ కాదు, ఒక డిఫరెంట్ బ్లూ షేడ్. దీంట్లో వైట్ కలర్ ప్రింట్ ఇలా వచ్చింది. అలాగే మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు మాత్రం దయచేసి టైప్ చేసి ఇస్తే కనుక మీకు ఫాస్ట్గా మేము కొరియర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ టైప్ చేసి పెట్టండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. Sari number seven. Sari number eight, ఇది ఒక డిఫరెంట్ పింక్ కలర్ షేడ్ అండి. అంటే రోజ్ పింక్ కాదు, అలా అని డార్క్ పింక్ కాదు, ఒక డిఫరెంట్ పింక్ అనమాట. లైట్ బేబీ పింక్ కలర్లో కొంచెం ఆనియన్ పింక్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది ఆ కలర్ వచ్చింది. శారీ నెంబర్ అయితే ఎయిట్ నెంబర్. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది, ఫుల్ ఈ స్టైల్లో ఇలా. శారీలో బ్లౌజ్ ఇలా వచ్చింది, ఆనియన్ పింక్ కలర్, ఇక్కడ కొంచెం డార్క్ కనిపిస్తుంది చూడండి. శారీ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. డేట్ అన్నీ కూడా మేము క్లియర్గా వేస్తున్నామండి, స్క్రీన్ మీదనే మీకు ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన పిక్చర్స్ కావాలి అంటే మాత్రం మా వాట్సాప్ స్టేటస్లో ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో ఈ శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్ అండి. నుంచున్నప్పుడేమో కలర్ చేంజ్ కనిపిస్తుందంట, అంటే వేరే కలర్ కొంచెం బ్లూయిష్ లాగా. కూర్చున్నప్పుడు మాత్రం కరెక్ట్ కలర్ కనిపిస్తుందంట. ఈ colour real colour. Sari number వచ్చేసి వన్ నెంబర్. ఓకే, ఇలా ఒక స్నాప్ వేసేస్తే సరిపోతుంది, ఇది రాకుండా వేయండి. అలాగే ఎవ్రీడే వీడియోస్ చూస్తూ ఉండండి. మనకి Anshu Tuffy ఛానల్లో కూడా వీడియోస్ ఉంటాయి. రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు కూడా మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఎక్కువ మెసేజెస్ ప్రొలాంగ్ అవ్వకుండా కొంచెం షార్ట్ కట్లో చక్కగా మేము క్లియర్గా చెప్పేస్తాం, ఉంది పే చేయండి అనేసి నెంబర్ కూడా ఇచ్చేస్తాం. మీరు అదే నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి అడ్రస్ పెట్టేసినా సరిపోతుంది, లేకపోతే శారీ అడిగేటప్పుడే అడ్రస్ పెట్టినా సరిపోతుంది. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దీనికి సంబంధించిన ఫొటోస్ ప్రతి వీడియోకి లింక్ ఉంటుంది కదా అండి, ఆ లింక్కి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్లో మేము పెడుతూ ఉంటాం. స్టేటస్ నుంచే మాకు ఎక్కువ ఆర్డర్స్ అనేది వస్తున్నాయి కాబట్టి చక్కగా స్టేటస్ చూసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ క్లాత్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే వీటికైతే పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే జార్జెట్ మెటీరియలే కాబట్టి. Anshu Tuffy ఛానల్కి సంబంధించి అయితే ఫ్యాబ్రిక్స్ కంపల్సరీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకునే తెలుసుకుంటేనే మీరు ఆర్డర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మా లింక్ చూసి మీకు ఏ సారీ అయితే నచ్చిందో ఆ సారీ మళ్ళీ ఫోటో చూసుకోండి, సరిపోతుంది. Love you all, thank you.